ప్రజెంట్ దీని వయసు వచ్చేటప్పటికి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉంటుందండి. నేను గత ఆరేడు సంవత్సరాల నుంచి దీని పెడిగ్రీ ప్రోజనీ ప్రోజనీ నేను ఆరేడు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా నా విజిట్స్లో వెళ్ళినప్పుడు కానివ్వండి, నేను రెగ్యులర్గా దీన్ని చూస్తూనే ఉన్నాను. ఈవెన్ వాళ్ళ దగ్గర ఇప్పటికీ ప్రజెంట్ దీని దోళ్ళు ఉన్నాయండి. So they are doing line breeding and మంచి ప్రోజనీ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఆల్రెడీ ప్రూవెన్ లైనేజ్ అండి. దేశం అంతా వీటి దోళ్ళు, వీటి బ్లడ్ లైన్లో వచ్చినాయి, ఆంబోతుల కింద వేసినాయి, చాలా మంచి దోళ్ళు వచ్చినాయి అండ్ మంచి బ్లడ్ లైన్ నుంచి వచ్చింది. స్ట్రాంగెస్ట్ బ్లడ్ లైన్ ఇప్పుడు ప్రజెంట్. ఎంత స్ట్రాంగెస్ట్ ఒంగోలులో ఒక బ్లడ్ లైన్ నేను కలెక్ట్ చేయాలంటే నాకున్న నాలెడ్జ్లో నేను చూసిన వాటిల్లో దీనికి మించి ఎక్కడా నాకు అట్ ప్రజెంట్ నాకు ఎక్కడా దొరకలేదు. సో అందుకని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి బతిమలాడి తీసుకొచ్చాను. నాకేమి అమ్మిందేం కాదు, ఆవుల మీద కావాలంటే నేను బ్రీడింగ్కి వాడుకోవటానికని తీసుకొచ్చుకున్నాను నేను ఇది.